హలో అందరికీ నమస్కారం. లలితాస్ కిచెన్ టిప్స్కి స్వాగతం. ఈరోజు మనం Sweet recipe pala kova ప్రిపరేషన్ చూద్దాము. ఈ పాలకోవా అనేది నార్మల్గా మనకి one and half hour one hour అలా పడుతుంది ప్రిపేర్ చేసుకోవాలంటే. కానీ ఇప్పుడు నేను చూపించే ఈ పాలకోవా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్లస్ మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్లో ప్రిపేర్ అయిపోతుందండి. చాలా Tasty pala kova అనేది మనం ఇన్స్టెంట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. దానికంటే ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ఈ వీడియో క్రిందనే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, క్లిక్ చేసి ప్రక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా న్యూ నోటిఫికేషన్స్ మీ మొబైల్కి డైరెక్ట్గా వస్తాయి. తయారీ విధానము చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ తీసుకోవాలి. దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యి అనేది మనకి చక్కగా కరిగిపోయే వరకు కూడా వెయిట్ చేయాలి. మనకి ఈ నెయ్యి అనేది కరిగిపోయింది. ఇప్పుడు మనం ఫుల్ కప్పు మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ మిల్క్ పౌడర్ అనేది మనకి మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే పౌడర్ అండి ఇది. ఏ కప్పుతో అయితే మిల్క్ పౌడర్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు, ఇవి పచ్చి పాలు కావు, ఇవి కూడా యాడ్ చేసేద్దాము. ఇప్పుడు ఇవి మొత్తం కూడా ఇలా కలుపుకోవాలి. మనం చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మనం ఇలా మిక్స్ చేసుకోకపోతే, మనం లేట్ చేస్తే ఇవి ఉండలు కట్టుకోపోతాయండి. ఈ ఉండలు కట్టుకోపోతే మనకి పాలకోవా అనేది కరెక్ట్గా రావు బిళ్ళలు. కాబట్టి ఇది కలుపుతూనే ఉండాలి. ఇలా మనం చక్కగా ఎంత చక్కగా మనం కలుపుతూ మిక్స్ చేసుకుంటే మనకి అంత బాగా మనకి పాలకోవా బిళ్ళలు అనేవి చక్కగా నీట్గా పగులు లేకుండా వస్తాయి. ఈ పిన్ ఇది అనేది మనకి మిక్స్ అనేది పర్ఫెక్ట్గా చేసుకుంటేనే మనకి పాలకోవా కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఇలా కలుపుకొని ఏ కప్పుతో అయితే మనం పాలు పాలపొడి తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు షుగర్ యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ అనేది మనకి ఇంకా త్వరగా పాలకోవా అవ్వాలంటే షుగర్ అనేది పౌడర్గా చేసేసుకుంటే మనకి వన్ మినిట్లోనే షుగర్ వేసిన తర్వాత మనకి రెడీ అయిపోతుంది. షుగర్ వేసుకున్నా పర్వాలేదు, పౌడర్ వేసుకున్నా కానీ ఇంకా స్పీడ్ అవుతుందండి. మనకి ఇదంతా కూడా చక్కగా ఈ బౌల్ నుంచి సపరేట్ అవుతుంది, ప్యాన్ నుంచి సపరేట్ అవుతూ కనిపిస్తుంది. అప్పుడు మనకి ఇది రెడీ అయిపోయినట్లు అనుకోవాలండి. చూడండి, మనం కలుపుతూ ఉంటే ఎలా సపరేట్ అవుతూ ఉందో. ఇప్పుడు మనకి ఇది ప్రిపేర్ అయిపోయింది చక్కగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాచీ పౌడర్ కొంచెం జల్లుకుంటే బాగుంటుంది, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అది ఆప్షనల్ అండి. ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకొని ఆ తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని ఇలా బాల్స్గా చుట్టుకోవాలి. మనం బాల్స్ చుట్టేసుకొని మధ్యలో చిన్నగా అలా వేలుతో అని హోల్లాగా మనం పిస్తా పప్పు కానీ బాదం పప్పు కానీ డెకరేట్ చేసుకుంటే మన పాలకోవలు అనేవి చూడ్డానికి నీట్గా బాగా కనిపిస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటాయండి.
ఈ మిగిలిన మొత్తం కూడా ఈ ఇలాగే చేసేసుకోవాలి. ఇవి చాలా చక్కగా వస్తాయి. మనకి చల్లారిపోయేలోపు చేసుకుంటే మనకి క్రాకర్స్ అనేవి రాకుండా నీట్గా వస్తాయి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకుంటేనే చాలా బాగా వస్తాయి. మనం బేకరీలో అస్తమానం కొనుక్కునే కంటే స్వీట్స్ అనేవి ఇలా చేసుకుంటేనే మనకి టేస్టీగాను ఇంట్లో హెల్తీగాను చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వస్తున్నాయో మనకి పా ఈ పాలకోవా అనేది చాలా నోరూరించే రెసిపీ అండి. ఇది చాలా బాగుంటాయి, చాలా నీట్గా వస్తున్నాయి కదా. మీరందరూ కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇలాగే సేమ్ మెజర్మెంట్స్తో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి Tasty recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos. Have a nice day. Bye bye.